ఒకటేమన్నా రిత్విక్ ఇచ్చిన దాని మీద రిత్విక్ రెండు వేల కోట్లు ఆ రోజు ఆయన ఇచ్చాడా లేదా అనేటువంటిది, ఈరోజు దీనికి సంబంధించినటువంటిది మెర్జింగ్ సంబంధించినటువంటిది ఆ రోజు చర్చలు జరిగినాయా లేదా అనేటువంటిది.
యా మెర్జింగ్
సరే, నెంబర్ త్రీ ఇప్పుడు ఆ బయట వేయండి.
ఎస్
నేను నీకు చేసిన మేలు మర్చిపోయావా? అసలు రాజకీయంగా నువ్వు ఏ విధంగా ఎమ్మెల్యే అయినావో తెలుసా? ఆ రోజు నువ్వు మూడు వందల ఓట్లతో గెలిచావు. ఏ విధంగా గెలిచావో నాకు తెలుసు. నేను వచ్చినప్పుడు అడిగా, ఎందుకు మీరు తుమ్మల నాగేశ్వరరావు అటువంటి నాయకుడిని ఎందుకు మీరు దూరం చేసుకున్నారు, ఈరోజు ఇంత బాధపడుతున్నారు అని చెప్తే ఏం మాట్లాడావు? చంద్రబాబు నాయుడు కమ్మ, కమ్మవారిని మేము దగ్గరికి తీయం, మాకు కమ్మ నా కొడుకులు అవసరం లేదు. నేను చెప్పా, ఎందుకు కొంచెం నోరు తగ్గించుకొని మాట్లాడు. కమ్మోరిని తిట్టా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, రాజకీయాల్లో నువ్వు లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటే ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని హితబోధిస్తే, లేదు రేవంత్ రెడ్డిని చూసి రెడ్లు పోయారు, చంద్రబాబు నాయుడుని చూసి కమ్మోళ్ళు పోయారు, మాకు మిగిలింది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని చెప్పేసి ఆ రోజు మాట్లాడాడు. తెలంగాణలో నా పేరు గురించి మాట్లాడినా కాబట్టి నేను ఈరోజు నీ గురించి చెప్పాల్సి వచ్చింది, లేకుంటే మా ఇద్దరి మధ్యలో అది ప్రైవేట్ డిస్క్, ఇంకా కొంతమంది ఉన్నారు, అది బయటకు చెప్పకూడదు.
మొత్తంకి బ్లాస్ట్
బయటికి బయటికి చెప్పకూడదు చెప్పకూడదు అంటూనే చెబుతూ ఉన్నాడు, చెప్పకూడదు చెప్పకూడదు అంటూనే చెబుతూ ఉన్నాడు.
మొత్తం.
సరే, అక్కడ రెండో అంశం, ఫస్ట్ టైము మహాకూటమి, ఆ రోజు మహాకూటమి మహాకూటమిలో ఆ రోజు టీడీపీ, ఆ రోజు టీఆర్ఎస్, వామపక్ష పార్టీలు కలిసి రాజశేఖర రెడ్డి గారి మీద ఫైట్ పోటీ చేసిన సందర్భంలో కాంగ్రెస్ మీద అప్పుడు సిరిసిల్ల నుంచి మూడు వందల ఓట్లతో గెలిచారు.
అవును
ఆ గెలుపు విషయంలో ఇప్పుడు ఈయన ఒక డౌట్ రైజ్ చేశారు. ఆ మూడు వందల ఓట్లతో గెలిచావు, ఆ రోజు నేను నీకెంత మేలు చేశానో మర్చిపోయావా అని అడిగారు. అంటే అది గెలుపు గెలుపు కాదా? ఆ గెలుపు వెనక కుట్రకోణం ఉందా? ఆ కుట్రకోణం వెనక సీఎం రమేష్ గారి పాత్ర కూడా ఉందా అనేది కూడా ఇప్పుడు ప్రశ్నించాల్సినటువంటి అంశం, చర్చ జరగాల్సినటువంటి అంశం. ఆయన అన్నారు కాబట్టి, అంటే అదేదో జరిగింది అక్కడ అనేది ఆయన లేవనెత్తిన అంశం కదా, అందుకని అదొక కీ పాయింట్.
యా
అంటే ఓటములను గెలుపుల్ని, గెలుపులను ఓటములు కూడా చేయటం సాధ్యమైద్దా అనేది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఇక రెండోది, ఆయన అంటే వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి చర్చల సందర్భంగా, మాటల సందర్భంగా సిరిసిల్ల అది సారీ
తుమ్మల
తుమ్మల నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళని ఎందుకు వదులుకున్నారు అని అంటే, ఆయన చంద్రబాబు అంటే నా సామాజిక వర్గం పేరెత్తి బూతులు మాట్లాడుతూ వాళ్ళు చంద్రబాబు ఈ లైన్లో వెళ్ళిపోతారు, అట్లాగే రేవంత్ రెడ్డి లైన్లో ఈ రెడ్లందరూ వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోయారు, నాకు మిగిలింది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పని అన్నారు అని చెప్పని అన్నారు.
కులం సామాజిక అవును
మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన సామాజిక వర్గం రెడ్డియే కదా, మరి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారు వెళ్ళిపోతే మరి ఆయన ఏ కోణంలో ఆయనతో ఈయనున్నాడు, ఈయనతో ఆయన ఉన్నాడు అనేది మరి అది వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఆ చర్చల సారాంశంలో ఇంకేదైనా లైన్ వేరు ఉండిద్దేమో, బట్ అక్కడ అంతవరకు చెప్పారు ఆయన.
అవును
సరే, అక్కడ మూడో ప్రశ్న ఏంటంటే, Off the record K T R గారు ఎలాంటి భాష మాట్లాడతారు, కులాల మీద లేదా నాయకుల మీద ఎటువంటి అభిప్రాయాలు ఉన్నాయి అనేటువంటి దాన్ని కూడా సీఎం రమేష్ గారు ఇప్పుడు బట్టబయలు చేశారు.
Yeah yeah
సరే, ఇది మూడో పాయింట్. ఇక ఆ ఆ పొలిటికల్ ఈక్వేషన్ అంటే ఇప్పుడు ఆయన చెప్పినటువంటి పొలిటికల్ ఈక్వేషను రేపు రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీలో KTR గారు మాట్లాడేటువంటి వైఖరి కులాల పట్ల, మతాల పట్ల, సామాజిక వర్గాల పట్ల ఆయనకున్న అభిప్రాయాలేంటి, ఆయన ఏ విధమైనటువంటి అభిప్రాయాలతో ఆఫ్ the record మాట్లాడతారనేటువంటి దాన్ని ఆయన ప్రస్తావించడంతో ఆ సామాజిక వర్గాలు లేదా ఆ మతాలు లేదా ఆ పార్టీలకు చెందినటువంటి నేతలు కూడా వాటిని విశ్లేషించుకొని, చర్చించుకొని, ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటిది అవుతుంది.
yeah
అంతే కదా. ఇక ఇంకొకటి వారు చెప్పినటువంటి దాంట్లో అంటే బీఆర్ఎస్ విలీనానికి సహకరించలేదనే నా మీద ఇదంతా కూడా కామెంట్ చేస్తున్నారన్నారు.
మెయిన్ అదే
ఇక లాస్ట్ ఇంకోటి ఆయన లేవనెత్తినటువంటిది ఏంటంటే KTR గారు, అంటే ఆయన KTR అని అన్నాడు, నేను అట్లా అనను. KTR గారు అమెరికాకు మాల్దీవులకు ఎలా వెళ్ళారో, ఎవరితో వెళ్ళారో మొత్తం వివరాలు ఈడీ సిబిఐకి ఇస్తానంటూ సీఎం రమేష్ గారు ఒక చాలా పెద్ద బాంబ్ బ్లాస్ట్ చేశారు.
యా
అదేంటి, అమెరికాకి మాల్దీవులకి ఎలా వెళ్ళారు, ఎవరితో వెళ్ళారు, మొత్తం వివరాలు ఈడీ సిబిఐకి ఇస్తానంటూ ఆయన పెద్ద బాంబ్ బ్లాస్ట్ చేశారు.
అంటే ఏంటి సార్ ఆయన
ఏముంది, తప్పే ఉంది. KTR గారు
అంటే ఇల్లీగల్ యా
అమెరికాకో మాల్దీవులకి వెళితే తప్పేంటి అంటే అందులో తప్పు పట్టాల్సినటువంటి అంశం ఏముంది సీఎం రమేష్ గారు? అంటే ఏమన్నా ఎవరితోన్నా వెళ్ళకూడనటువంటి వాళ్ళతో వెళ్ళారని ఆయన ఉద్దేశమా?
ఇల్లీగల్ ఎస్ అవును అవును
అంటే ఆయన ఉద్దేశం ఏంటి అది చెప్పలే. మళ్ళీ దానికి అక్కడ ఆయన కామాలు పుల్ స్టాపులు అన్నీ పెట్టాడు. అంటే ఆయన ఈయన్ని తమలపాకుతో దొంగ ఇంకోటి అనేది అన్నాడు. ఈయన దానికి చెప్పాల్సిన విధంగా తాటి చెక్కతో చెప్పే విధంగా చెప్పారు. సరే, ఏదన్నా కానీ ఇది పొలిటికల్గా చాలా స్ట్రాంగ్ డిస్కషన్ జరిగేటువంటి పాయింట్.
ప్రకంపనలు
ఈ నాలుగు అంశాల విషయంలో ఆయన ఏం ఆన్సర్ చేస్తారు, ఏం జరగబోతుంది అనేటువంటిది రేపు రేపు చాలా హీట్ డిస్కషన్.
అవును.
అయితే KTR గారు ఇప్పటికే రెస్పాండ్ అయ్యి ఉండాలి. ఆయనకి రెస్పాండ్ కాల, ఆయన రెస్పాండ్ కాలేదు అని అంటే కొంచెం ఆచితూచి ఆయన అడుగులు వేస్తున్నారు. ఎందుకనో దీన్ని ఎట్లా తీసుకెళ్తే ఏమవుతుంది అనేటువంటి దాంట్లో ఆలోచించుంటారు. బట్ మరి దానికి ఏంటనేది వారే చెప్పాలి.